Hi friends, welcome back to my channel Telugu mom and nature lover. జనరల్గా ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే country delight పాల్ని నేను one month నుంచి యూజ్ చేస్తున్నానండి. దాని గురించి కొంచెం review ఇద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే పాలు తెప్పించుకోవటం అనేది ఫస్ట్ టైము. సో ఇది వచ్చేసి నేను యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేశాను. దానికంటే ముందు మనం వ్యాలెట్లో మనీ యాడ్ చేసుకోవాలి. సో ఫస్ట్ టైం యూస్ చేసే వాళ్ళకి విఐపి ట్రయల్ అని చెప్పేసి మనకి ఫ్రీగా ఇస్తున్నారు. సో అలా విఐపి ట్రయల్లో మనము ఫస్ట్ టైం మనం పాలు ఆర్డర్ చేసి తెప్పించుకుంటే పాలతో పాటు టెస్ట్ కిట్ అని చెప్పేసి ఒక కిట్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ పాలల్లో కనుక మీకు కెమికల్స్ ఏమైనా మిక్స్ అయ్యాయా ఏంటి అని చెప్పేసి మీరే చెక్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఫస్ట్ టైం ఆర్డర్ చేసినప్పుడు వాళ్ళు ఫోన్ చేసి వస్తారండి. సో ఫోర్ థర్టీకే నాకు ఫోన్ చేశారు. నేనైతే రిసీవ్ చేసుకొని ఇంట్లో పెట్టేసి నేను మీకు వీడియో తీయడానికి అని చెప్పేసి టైం చూసేసరికి four fifty five four fifty eight అయింది. సో ఇది వచ్చేసి టెస్టింగ్ కిట్ అనమాట. ఈ పాలు వచ్చేసి బఫెలో milk అనమాట, ఫుల్ క్రీమ్ milk. దీని మీద మేకడ చాలా వస్తుందండి. కాగబెట్టి కొన్ని కొన్ని అవర్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి మేగడ వచ్చేస్తుంది. సేవ్ చేసుకొని మనం నెయ్యి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ టైం యూస్ చేసే వాళ్ళకి పాలు ఎలా ఉంటాయి అని చెప్పేసి డౌట్ ఉంటుంది. సో ఫస్ట్ పాలు అనేవి మనము వెజల్లోకి కన్వర్ట్ చేసుకొని బాయిల్ చేస్తుంటే అవి ఫుల్ ఫ్యాట్ milk అని చెప్పేసి తెలిసిపోతుంది. క్రీమీ లేయర్ ఫామ్ అయిపోతుంది. అండ్ వెజల్ చుట్టూతో చాలా క్రీమీ కన్సిస్టెన్సీ మనకి పొంగి కిందకి వెళ్ళినప్పుడు కనిపించేస్తుంది అనమాట. సో ఈ పాలను మనం చల్లగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని కొన్ని అవర్స్ తర్వాత తీస్తే మేగడ చాలా వస్తుంది. అండ్ నాకైతే చాలా మేగడే వచ్చిందండి. అది కూడా నేను మీకు షేర్ చేస్తాను. First of all taste wise వచ్చేసి నాకైతే milk పరంగా ఎలాంటి టేస్ట్ వేరియేషన్ అనిపించలేదండి. ఇదివరకు మేము యూజ్ చేసిన పాలు ఈ పాలు టేస్ట్ వైజ్ సేమ్ అనిపించింది. బట్ నాకు ఎక్కడో ఒక ఫీలింగ్ అన్ అనమాట, ఇవి ఏదో కొత్త milk అన్నట్టు. సో అందుకని నేను అడ్జస్ట్ అవ్వడానికి నా మైండ్ సెట్ కొంచెం టైం పట్టింది. నేనైతే ఇక్కడ ఆల్రెడీ కొంత మేకడ కలెక్ట్ చేసి పెట్టానండి కొన్ని డేస్ది. అండ్ ఇది ఇంకొక రోజుది నేనైతే కలెక్ట్ చేస్తున్నాను, మీతో షేర్ చేస్తున్నాను, సో that మీకు కూడా ఒక ఐడియా ఉంటుందని చెప్పేసి. అండ్ నేనైతే ఇలా మేకడ తీసిన తర్వాత ఆ పాలని తాగడానికైతే యూజ్ చేయనండి. మళ్ళీ ఒకసారి వేడి చేసి దాన్ని నేనైతే తోడేసి కర్డ్ కింద యూజ్ చేసుకుంటాను. నేనైతే పెరుగుని ఒక వెజల్లోనే తోడు పెట్టనండి, ఎవరికి వాళ్ళకి సపరేట్గా తోడు పెడతాను. ఇది ఒక్కళ్ళదనమాట. సో మేగడ తీసినా కానీ అంత థిక్ కర్డ్ రెడీ అయిందో చూస్తున్నారు కదా. సో కర్డ్ అనేది మంచిగా ఉంటుందండి. అండ్ ఇక్కడ ఇంకో విషయం చెప్పాలండి, కర్డ్ మనము తోడేసి టూ డేస్ కన్నా ఎక్కువ రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ దాని టేస్ట్ అనేది అస్సలు బాగుండట్లేదండి country delight milk. అదొకసారి నోట్ చేసుకోండి పాయింట్. అండ్ milk కూడా టూ డేస్ కన్నా ఎక్కువ స్టోర్ చేసుకోవడానికి కన్వీనియంట్ ఆప్షన్ లేదు, ఎందుకంటే యూజ్ బై డేట్ అనేది టూ డేస్ కన్నా తక్కువే ఇస్తున్నారు, మ్యాక్సిమం టూ డేస్ అనమాట. ఎంత రిఫ్రిజిరేట్ చేసినా కానీ టూ డేస్ కన్నా ఎక్కువ రోజులు ఉంచుకోకూడదంట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది నెయ్యి అనమాట. ఓపెన్ చేస్తే అంత మంచి అరోమా వస్తుందంటే అంత మంచి అరోమా వస్తుందండి. చాలా ఫ్రెష్ అనిపిస్తుంది. అండ్ మీగడ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ నెయ్యి ప్రిపేర్ చేసేటప్పుడు అడుగున గోదావరి అంటారు తెలుసా, అది చాలా అంటే చాలా తక్కువ వచ్చిందండి when compare to other milk packets. ఇవి వచ్చేసి లో ఫ్యాట్ milk అండి, బఫెలో మిల్కే, కౌ milk కాదు. సో కౌ milk అనేది సపరేట్గా ఇంకో ప్యాకెట్స్గా సేల్ చేస్తున్నారు వీళ్ళు. ఇవి వచ్చేసి లో ఫ్యాట్ బఫెలో milk అనమాట. దీ ఈ పాలను కాసినప్పుడు మనకి మేగడ అనేది కొంచెం తక్కువే వస్తుందండి when compare to buffalo full fat milk అనమాట. సో చూస్తున్నారా, ఇది జస్ట్లో ఫ్యాట్ milk యొక్క మేగడ అనమాట. సో ఇంత తక్కువ వస్తుంది, జనరల్గా వచ్చే మేగడలానే వస్తుంది, మరీ ఎక్కువ రాదు. మామూలుగా ఎలాంటి భయం లేకుండా కన్జ్యూమ్ చేసేయచ్చు మేగడ, ఎందుకంటే లో ఫ్యాట్ milk కాబట్టి మేగడ కూడా లో ఫ్యాట్లోనే ఉంటుంది. ఇంట్లో పిల్లలు కనుక ఉంటే వాళ్ళకి ఇచ్చేయచ్చు అండి, ఎందుకంటే వాళ్ళు ఎదిగే పిల్లలు అండ్ వాళ్ళకి డైజెషన్ పవర్ మంచిగా ఉంటుంది. అండ్ ఆ ఫ్యాట్ కూడా త్వరగా కరిగిపోతుంది, ఎందుకంటే పిల్లలు ఆటలాడుతూ ఉంటారు కదా, సో వాళ్ళకి చాలా న్యూట్రిషన్ కావాలి. milk నుండి వచ్చే న్యూట్రిషన్ పిల్లలకి చాలా హెల్ప్ అవుతుంది. సో అందుకని నేనైతే లో ఫ్యాట్ milk పిల్లలకి ఇచ్చేస్తాను. మీగడ కూడా ఒక్కొక్కసారి వేసిస్తానమాట, వాళ్ళకి మంచిగా ఉంటుంది గ్రోత్ అని చెప్పేసి. ఓవరాల్గా టేస్ట్ క్వాలిటీ అన్నీ చెప్పాను, బట్ కాస్ట్ వైజ్ కాస్ట్లీ అనిపించిందండి, ఎందుకంటే four fifty M L twenty seven twenty eight rupees అంట. అదే మేము ఎప్పుడు యూజ్ చేసే milk అయితే five hundred M L twenty seven or twenty eight rupees ఉంటాయి. అంటే ఫిఫ్టీ ఎంఎల్ తక్కువ మనము country delight milk purchase చేస్తున్నాము at the cost of five hundred M L of other brand packet అనమాట. ఇక్కడ ఇంకో పాయింట్ అండి, విఐపి మెంబర్షిప్ తీసుకుంటేనే మనకి cost four fifty M L twenty eight or twenty seven రూపీస్కి వస్తాయి. మనం మెంబర్షిప్ తీసుకోకపోతే మళ్ళీ మనము ఈచ్ ప్యాకెట్ వచ్చేసి forty five or forty eight rupees కొనాలి.